ముందుగానే ప్రకటించినట్లుగా ఆదివారం నిర్వహించిన ప్రవేశ పరీక్షల ఆధారంగా సివిల్స్ ఉచిత శిక్షణకు అభ్యర్థులను ఎంపిక చేసినట్లు తెలిపారు ప్రభుత్వ చీఫ్ విప్ వినుకొండ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు. ఈ మేరకు అర్హత సాధించిన 13 మందిని సోమవారం వినుకొండలోని చీఫ్ విప్ కార్యాలయంలో అభినందించి సన్మానం చేశారు. ఈ సందర్భంగా మాట్లాడిన చీఫ్ విప్ జీవి ఆంజనేయులు, మంచి లక్ష్యం కోసం కలిసి వస్తున్న లక్ష్మయ్య ఐఏఎస్ స్టడీ సర్కిల్ అధినేత డాక్టర్ లక్ష్మయ్యను ప్రత్యేకంగా అభినందిస్తున్నారు. ఎంపికైన వారికి శిక్షణ పరంగా వారు చూసుకుంటున్నారని, వసతి, భోజనం శివశక్తి ఫౌండేషన్ ద్వారా ఏర్పాటు చేస్తున్నామన్నారు. గతంలో లక్ష్మయ్య వద్ద సివిల్స్ గ్రూప్ శిక్షణ తీసుకున్న అనేక మంది ఉన్నత స్థానాల్లో స్థిరపడ్డారని, అదే బాటలో కొత్త వారు కూడా నడవాలన్నదే తన ఆకాంక్షగా అని తెలిపారు.
గ్రూప్ 2 ఎగ్జామ్స్ ఉంటాయి, ఆర్డీఓ ఈ రేంజ్లో పోస్టులు ఉంటాయి. సో చాలా ఆపర్చునిటీస్ వస్తాయి. ఒకటి మిస్ అయితే ఇంకోటి, ఇంకోటి మిస్ అయితే ఇంకోటి. 100% లక్ష్మి గారు అన్నట్టు ఈ కోచింగ్ సెంటర్లో కోచింగ్ తీసుకున్న వాళ్ళు అంటే మీ యొక్క నాలెడ్జ్ స్ట్రెంగ్త్ని బట్టి మీరు కొంతమంది ఐఏఎస్లో, కొంతమంది గ్రూప్ 2 ఎగ్జామ్స్లో, ఇట్లా గ్రూప్ 1 ఎగ్జామ్స్లో రకరకాలుగా మీరు క్వాలిఫై జాబ్స్లో చేరేటువంటి అవకాశం ఉంది. సో మీ పేరెంట్స్ మీ మీద చాలా నమ్మకం పెట్టుకున్నారు. అట్లాగే ముఖ్యంగా మీరు అంటే శివశక్తి ఫౌండేషన్ ద్వారా సహకారం తీసుకునే వాళ్ళు మళ్ళీ ఈ సమాజానికి ఉపయోగపడే వాళ్ళుగా మీరు తయారవ్వాలని నా కోరిక. అంటే కొంతమంది కుటుంబానికే పరిమితం అవుతారు. ఇంకా అంటే ఆ కుటుంబం కోసం సంపాదించడం, కుటుంబం కోసం నిలబడటం, అది ఒక లెవెల్. ఇది నెక్స్ట్ లెవెల్. మీరు సమాజం కోసం నిలబడటం, మళ్ళీ మీరు సక్సెస్ అయ్యి మీరు సంపాదించిన దాంట్లో కొంత మళ్ళీ సేవా కార్యక్రమాలు ఖర్చు పెట్టడం, అలాగే నిజాయితీగా ఉంటాం, లైఫ్లో మంచి హానెస్ట్ ఆఫీసర్గా ఉంటాం, 10 మందికి ప్రజలందరికీ మంచిగా సర్వీస్ చేయటం, సేవ చేయటం. మీరు ఏ జాబ్ చేసినా, గవర్నమెంట్ సర్వీస్లో ఉన్నా, ప్రైవేట్ సర్వీస్లో ఉన్నా, ఎక్కడున్నా ఎదుటి వాళ్ళని మంచిగా అర్థం చేసుకొని వాళ్ళకి మీరేం సహాయం చేయగలరో చేయటం, ఇవన్నీ చాలా ముఖ్యం. ఏదైనా సరే ఒకటి రాలే, మీరు గోల్ పెట్టుకుంది రాలేదని నిరాశపడద్దు. నేను కూడా అనుకున్న లెక్చరర్ కావాలనుకున్నాను ఒక టైంలో, అవ్వలేకపోయాను. ఒక టైంలో మిలిటరీకి వెళ్ళాలనుకున్నా, వెళ్ళలేకపోయాను. ఒక టైంలో పోలీస్ డిపార్ట్మెంట్లో జాబ్ చేయాలనుకున్నా, చేయలేకపోయాను. ఒక టైంలో కండక్టర్ జాబ్ ట్రై చేశాను, రాలేదు. సో మళ్ళీ భగవంతుడు మన మంచి కోసం చేస్తాడు.
సో అందువలన ఏది రాలేదని నిరాశపడద్దు. మళ్ళీ పట్టుదలగా మంచిగా మీరు ఒక మంచి వ్యక్తిత్వంతో ముందుకెళ్ళటం, మంచి విజయాలు సాధించడం, 10 మందికి సేవాభావంతో పనిచేయటమే ముఖ్యం. మీరు ఏ స్థాయిలో ఉన్నా, ఏ జాబ్లో ఉన్నా సరే ప్రేమగా సర్వీస్ చేయండి, 10 మందికి ఉపయోగపడే విధంగా మీ సేవలు అందించండి. అది నా కోరిక. ముఖ్యంగా ఇది మెరిట్. మళ్ళీ 6 మంత్స్కి ఒకసారి ఎగ్జామ్స్ ఉంటాయి, 1 ఇయర్కి ఒకసారి ఎగ్జామ్స్ ఉంటాయి. ఈ 1 ఇయర్ టెస్ట్లో మళ్ళీ క్వాలిఫై, ఇప్పుడు ఫస్ట్ క్వాలిఫైయర్ కాబట్టి దీంట్లో ముందు ట్రైనింగ్లో ఎంట్రీ దొరికింది. ఆఫ్టర్ 1 ఇయర్ తర్వాత మళ్ళీ ఎగ్జామ్స్ ఉంటాయి, దానిలో క్వాలిఫై అయితే నెక్స్ట్ ఇయర్కి మళ్ళీ నెక్స్ట్ ఇయర్ అంటే every year performance based మీద కంటిన్యూషన్ ఇవ్వడం జరుగుతుంది.
Performance
కొంతమంది పర్ఫామ్ అవ్వలేకపోతారు, వాళ్ళని ఇంకా మళ్ళీ వేరే ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవటం. పర్ఫామ్ అయిన వాళ్ళని మళ్ళీ దీనికి ప్రమోట్, నెక్స్ట్ దానికి ప్రమోట్ చేస్తారు. ఒక 1 ఇయర్ బాగా చేస్తే మళ్ళీ ఎగ్జామ్స్ మీరు బాగా మార్కులు సాధిస్తే నెక్స్ట్ ఇయర్కి మళ్ళీ ప్రమోట్ అవుతారు. So based on your performance ఉంటుంది. ముఖ్యంగా మార్కులు తక్కువ వచ్చినాయని లేదా ఇంకో దాంట్లో క్వాలిఫై లేదని ఎప్పుడు లైఫ్లో నిరాశపడద్దు. ఎక్కడున్నా ఒక మంచి వ్యక్తిత్వంతో 10 మందికి సేవ చేయటంలో మీకు భగవంతుడు ఇచ్చిన అవకాశంలో మంచిగా సేవ చేయండి, కుటుంబానికి అండగా ఉండండి, సమాజంలో మంచి పనులు చేసి మంచి పేరు తెచ్చుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరినీ కోరుతున్నాను. సో క్వాలిఫై అయిన అందరికీ హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ, దీంట్లో లక్ష్మయ్య గారు స్టడీస్ సంబంధించినవి, కోచింగ్ సంబంధించినవి వారు చూసుకుంటారు. అకాడమీ తరఫున వారు సర్వీస్ యాక్టివిటీస్లో భాగంగా ఫీజు తీసుకోకుండా వారు మీకు చేస్తున్నారు. అయితే ఫుడ్ కోసం, ఫుడ్ అండ్ అకామిడేషన్ కోసం మేము శివశక్తి ఫౌండేషన్ ద్వారా ఎవరైతే మీరు చదువుతున్నారో వాళ్ళకి సపోర్ట్ చేస్తాం. ఓకే, చాలా సంతోషం. మీలాంటి మంచి పిల్లలకి సపోర్ట్ చేస్తున్నందుకు ఆనందంగా ఉంది. భవిష్యత్తులో భావితరాలకి అండగా నిలబడాలని, మీరు ఉజ్వల భవిష్యత్తుకి ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, దేవుడు మీకు కావాల్సినటువంటి శక్తి, నాలెడ్జ్, మీకేం కావాలో ఆ నాలెడ్జ్ని, శక్తిని భగవంతుడు ఇవ్వాలని, మీరు అనుకున్న ఆశయాలు నెరవేర్చాలని భగవంతుని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన భగవంతుడికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
తల్లిదండ్రులు తెలిసినటువంటి వాళ్ళు పోయి ఎక్కడో ఢిల్లీలోనో హైదరాబాద్లోనో వాళ్ళు కోచింగ్ తీసుకుంటారు. తెలియనటువంటి పిల్లలకి, పోనీ తెలుసుకుని చేద్దామంటే రిసోర్సెస్ లేనటువంటి పిల్లలకి చేయాలన్నటువంటి ఒక తపనతోటి మా ఆంజనేయులు గారు మరి ఈ సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి కనీసం ఒక 10 మంది పిల్లలకి హెల్ప్ చేద్దామని చెప్పి ఒక 30 నెలల పాటు, అంటే దాదాపు 3 సంవత్సరాల పాటు, ఎందుకంటే సివిల్ సర్వీస్ మీకు తెలియదు కాదు, ఇది ఒకరోజు, 2 నెలలు, 3 నెలలు, 4 నెలలు చేస్తే వచ్చేటువంటి ఎగ్జామినేషన్ కాదు ఇది. మీ ప్రవర్తనలు, మీ పర్సనాలిటీలో మార్పులు తెచ్చుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. మన పద్ధతులు, మన అలవాట్లు కూడా మార్చుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. దానికి తగ్గట్టుగా మనం చేయాల్సినటువంటి అవకాశం, పరిస్థితి ఉంటుంది. కాబట్టి అది ఒక 3 సంవత్సరాలు మనం చేస్తే కానీ మధ్యలో వదిలిపెడితే కుదరదు. సో దానికోసం నిన్న మీ అందరితోటి మాట్లాడుతూ ఉన్నాను నేను. ఇక్కడ మీరు నాకు సెల్ ఫోన్ కావాలనంటే ఇచ్చేటువంటి కార్యక్రమం కుదరదు. మీరు అన్నిటికీ దూరంగా ఉండి, ఐసోలేటెడ్గా ఉండి, టీచర్ ఏం చెప్తున్నారు, మీరేం చేస్తున్నారు, చేస్తున్నటువంటి తప్పులేంటి, దాన్ని రెక్టిఫై చేసుకోవడం ఎలాగా, ముందుకు ఎలా సాగాలి, ఇంతనే కార్యక్రమం. ఇక్కడ నేను తెలుగు అకాడమీకి ఒక 21 పుస్తకాలు రాశాను. ఒక పుస్తకం ఏంటంటే చిన్న booklet, would you like to become an IAS అనేటువంటి ఒక బుక్ రాశాను. దాంట్లో మొట్టమొదటి సెంటెన్స్ ఏంటంటే, సివిల్ సర్వీస్ సాధించడం అంటే 10th class కన్నా సులభం అని మొదలుపెట్టి రాశాను. 10th class కన్నా సులభం అని అంటే ఎలాగా అది అంటే 10th క్లాస్లో నువ్వు ఏ